హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి బోటి మామిడికాయ కూర. బోటి మామిడికాయ కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఫంక్షన్లో బోటి గోంగూర వేస్తూ ఉంటారు. బోటి గోంగూర, బోటి మామిడికాయ, బోటి చింత చిగురు వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓసారి పద్ధతిలో బోటి మామిడికాయను ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే కేజీ బోటిని తీసుకున్నామండి. బోటి తీసుకున్న తర్వాత వేడి నీటిలో వేసి శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బోటిని ఈ విధంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీనిలో ఫుల్ టేబుల్ స్పూన్ పసుపు, కాస్త సాల్ట్ని వేసి కొద్దిగా వాటర్ని కూడా వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. బోటిని ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ఇంకా ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉంటే లేకుండా ఉంటుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత బోటిని సెపరేట్ చేసి వాటర్ని వంపేసేయండి. ఇప్పుడు వీటిలోకి మసాలాలను ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఐదు లవంగాలు, ఆరు వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్కను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలాను మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మనం బోటీ కూరలోకి మామిడికాయను ప్రిపేర్ చేద్దాం. పులుపు ఒక మామిడికాయ అయితే సరిపోయింది. ఇంకా మీకు పులుపు కావాలనుకుంటే పెంచుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రలోకి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయ ముక్కల్ని, ఐదు పచ్చిమిర్చి చీలికల్ని వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ అంత వేగక్కర్లేదండి, సగం మగ్గితే సరిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పక్కన ఉంచిన బోటిని వేసి ఒకసారి బాగా కలపండి. మనం బోటీ కూరని చింతపండు పులుసుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, కానీ మామిడికాయ, గోంగూర ఇటువంటివి వేస్తే టేస్ట్ బాగుంటుంది. త్రీ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వండి. బోటి సగం ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేసుకుని ఒక గ్లాసు వాటర్ని కూడా వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
బోటిని క్లీన్ చేసేటప్పుడు వేడి నీళ్ళు వేసి క్లీన్ చేస్తాము. అవి పీసెస్గా కట్ చేసిన తర్వాత వేడి నీళ్ళతో ఉడికిస్తాము కాబట్టి తొందరగానే బోటి ఉడికిపోతుందండి. ఇటువంటి కర్రీలు స్పైసీగా ఉంటేనే బాగుంటాయండి. కారం, ఉప్పు, పులుపు అన్నీ సమానంగానే ఉండాలి. కారం, ఉప్పు, పులుపు మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. అయితే కొంచెం కారం తక్కువ అనిపించిందండి. నేను ఇంకా టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేస్తున్నాను. కూరలో మామిడికాయ తొందరగానే ఉడికిపోతుందండి. అందుకే మనం బోటిని సగం ఉడికించిన తర్వాత మామిడికాయని వేసుకోవాలి. బోటిను ఏ విధంగా వండినప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా గోంగూరలో కానీ, మామిడికాయలో కానీ, చింత చిగురులో కానీ వేస్తే దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. బోటిని క్లీన్ చేయడం కొంచెం టైం టేకింగే కానీ కర్రీగా ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. బోటిని కూడా క్లీన్ చేయడం మనకి సింపుల్ పద్ధతి తెలిస్తే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కర్రీ విధంగా దగ్గరికి అయిన తర్వాత కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆపేసేయండి. ఈ కర్రీ కొంచెం పలుచగా అనిపిస్తుంది. మామిడికాయ వేసాం కదండి, కాసేపటికి దగ్గరగా అయిపోతుంది. ఇదేనండి బోటి మామిడికాయ కూర రెడీ. ఇటువంటి కూరలు వేడివేడిగా తినడం కన్నా కాస్త చల్లారిన తర్వాత తిన్నట్లయితే ఆ టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. చికెన్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇటువంటి కూరలు తిన్నా ఆరోగ్యానికి మంచిదేనండి. ఇటువంటి కూరలు తినే వాళ్ళకైతే టేస్టులు తెలుస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. మన ఛానల్లో మంచి రెసిపీసే ఉన్నాయి, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.